ఇగో తెలంగాణ పదమే లేదు, బడ్జెట్లో మొత్తం తెలంగాణ ప్రస్తావన లేకపోవడం బాధాకరం. కొన్ని రాష్ట్రాలకు మాత్రమే పెద్దపీట వేస్తారు. ఏపీకి ఎక్కువగా నిధులు ఇచ్చినందుకు మాకు బాధ లేదు, వారు బాగుపడాలని కోరుకుంటాం. కానీ ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం పేరుతో చెప్పిన ప్రతిసారి తెలంగాణ పదాన్ని ఎక్కడా ప్రస్తావించలే. పార్లమెంట్లో బీజేపీ, కాంగ్రెస్ ఎంపీలు, కేంద్ర మంత్రులు ఒక్క మాట సైతం మాట్లాడలేదు. బీఆర్ఎస్ ఎంపీలు పార్లమెంట్లో ఉంటే కేంద్ర వ్యతిరేక వైఖరిని గట్టిగా వ్యతిరేకించే వాళ్ళం వాళ్ళు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. పాప నాకు బాధ అనిపిస్తుంది. ఇవాళ నా తెలంగాణను చూస్తే బాధ అనిపిస్తుంది. ఇవాళ నా తెలంగాణ చూస్తే బాధ అనిపిస్తుంది. తెలంగాణను చూస్తే రందైతుంది. ఏమైపోతున్నదిరా నా తెలంగాణ, ఎటువైపోయా? మనం దేశ రాజకీయాలలో మనల్ని విషం చూసినట్టు చూస్తున్నారు. ఈరోజు పంజాబ్ వాళ్ళు గర్జించిల్లు, కర్ణాటక వాళ్ళు రణం చేసిర్రు, తెలంగాణ వాళ్ళు సప్పట్లు కొట్టిల్లు, ఇట్లా ఇట్లా సప్పట్లు కొట్టిల్లు ఆడ పార్లమెంట్లో. ఈరోజు చూడుర్రి, ఇది వాళ్ళ పత్రికనేనండి, మన పత్రిక కాదు.